Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఫైళ్ళు దగ్ధం ఎపిసోడ్స్లో ఈ విషయాలను మీరు గమనించారా? విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి వచ్చింది. వచ్చిన దగ్గర నుంచి ఒక 15 రోజులకో, 10 రోజులకో, 20 రోజుల గ్యాప్లోనో వరుసగా ఫైళ్ళు దగ్ధం అవుతూ ఉన్నాయి. సాధారణంగా ఎక్కడో ఒక చోట అంటే షార్ట్ సర్క్యూట్ అయ్యిందనో ప్రమాదవశాత్తు జరిగింది అంటే నమ్ముతారు. కానీ పదే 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 జరుగుతుంది అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో బలమైన కారణం. ఇక బలమైన కారణం అంటే ముసుగులో గుద్దులాట ఎందుకులే, కానీ ఖచ్చితంగా ఇక్కడ అవినీతి మయం అనేదే ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు. మరి అటువంటిది ఏమీ లేదు, మేము అసలు ఏమీ జరగలేదు, బ్రహ్మాండంగా ఉంది, కానీ ప్రమాదవశాత్తు జరిగింది అని చెప్పేసి అన్నారు అంటే ఇక ప్రజల అమాయకులు అనుకోవాలా, ఎవరిని అమాయకులు అనుకోవాలి? అయితే కృష్ణా కరకట్ట మీద ఏదైతే ఫైళ్ళ దగ్ధం జరిగింది మొదలు, తర్వాత మదనపల్లిలో కావచ్చు, ఆ తర్వాత పోలవరానికి సంబంధించిన దాంట్లో కావచ్చు, తాజాగా టీటీడీకి సంబంధించిన వ్యవహారాల్లో కావచ్చు, ఇలా ప్రతి దాంట్లో కూడా ప్రతి చోట కూడా ఫైళ్ళు దగ్ధం అనేది జరుగుతూనే ఉంది కదా. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, ప్రధానంగా ఎప్పుడైనా కానీ ఈ ఫైళ్ళు దగ్ధం అనేది శనివారం ఆదివారం మాత్రమే జరుగుతుంది, గమనించండి. ఎందుకని శని ఆదివారంలో మీకు కనుక గుర్తున్నట్లయితే madanapalli ఫైళ్ళు దగ్ధం ఎప్పుడు జరిగింది? ఆదివారం పూట జరిగింది. దానికి గల కారణం ఏంటి అది మీరే అర్థం చేసుకోండి. సో అసలు ఆఫీసులు ఆదివారం రోజున సెలవు కదా, మరి ఆ సెలవు రోజుల్లో ఆఫీసులు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? మరి దానికి ముందు ఆదివారం కూడా వాళ్ళు ఎందుకు వచ్చారు? సో ఈ విధంగా అనేక రకాలైన అనుమానాలు. అంటే మిగతా సిబ్బంది ఎవరూ రాకుండా లేకుండా చూసి వీళ్ళు ఈ విధమైన కార్యకలాపాలకి పూనుకుంటున్నారా అని అర్థం చేసుకోవచ్చు. మొన్న పోలవరానికి సంబంధించింది కావచ్చు, టీటీడీకి సంబంధించింది కావచ్చు, ఇలా ఏ ఒక్క ఫైల్ దగ్ధం ఎపిసోడ్ చూసినా కానీ ఎప్పుడు శని లేదా ఆదివారాల్లో మాత్రమే జరుగుతుంది. అంతేకాకుండా మరో కీలకమైన అంశం కూడా ఉంది. ఎక్కడైతే చాలా ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయి అని చెప్పేసి కొన్ని భద్రంగా లోపల పెట్టి కాపలా ఉంచుతున్నారో అవి మాత్రం సేఫ్గానే ఉంటున్నాయి. అలా కాకుండా రెగ్యులర్గా వర్క్ చేసే చోట అయితే మాత్రం ఖచ్చితంగా ఇవి ఇంపార్టెంట్ ఫైల్స్ అంటే అక్కడ సెక్యూరిటీ లేదనుకుంటే అక్కడ ఖచ్చితంగా తగలబడుతూ ఉన్నాయి. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. పోనీ ఇంత జరుగుతున్నా కానీ మా ప్రభుత్వ హయాంలో ఎటువంటి అవకతవకలు జరగలేదు, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి కావాలనే కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తున్నారు అని అనుకుంటే సదరు అధికారులు కావచ్చు, మరి ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కావచ్చు, ఎందుకని అబ్స్కాండ్ అయిపోతున్నారు, ఎందుకని తప్పించుకొని పారిపోతున్నారు?
పోనీ అక్రమ కేసులు పెడతారు అని అనుకుందాం. అక్రమ కేసులు పెట్టాలి అంటే వాళ్ళ మీద ఎందుకు పెట్టాలి? రాష్ట్రంలో ఎన్ని డిపార్ట్మెంట్లు లేవు, ఎంతమంది అధికారులు లేరు, మరి వాళ్ళందరూ పారిపోయింది ఈ పర్టికులర్ పర్సన్ ఎందుకు పారిపోతున్నారు? ఉదాహరణకి ఇప్పుడు మద్యం కుంభకోణం విషయమే తీసుకోండి. దీనికి సంబంధించి మరి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ అయినటువంటి మధుసూదన్ రెడ్డి, ఆయన ఎందుకు పరారీ అయ్యారు? అలాగే వెంకటరెడ్డి గనుల శాఖకు సంబంధించిన ఆయన ఎందుకు పరారీలో ఉన్నారు? సో వీళ్ళందరూ పరారు అవడానికి గల కారణం ఏంటి అంటే ఖచ్చితంగా అక్కడ దాని వెనకాల ఏదో ఉంది, అంటే వీళ్ళ హస్తం, వీళ్ళ ప్రమేయం ఖచ్చితంగా లేకుండా ఉండదు అని చెప్పేసి అయితే మాత్రం అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ ఫైళ్ళు దగ్ధం అనేది, సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే అసలు ఈ డేటా అంతా కూడా రిటర్న్ పేపర్స్లో ఎందుకు పెడుతున్నారు? కంప్యూటర్లో సాఫ్ట్వేర్లోనే అప్లోడ్ చేయొచ్చు కదా, ఇప్పుడు ఎంత టెక్నాలజీ ఉంది కదా. ఉదాహరణకి టీటీడీ దేవస్థానంలో జరిగిన అన్యాయాలు అక్రమాల సంగతే మనం మాట్లాడుకుందాం. సో ప్రధానంగా ఏదైతే మాజీ మంత్రి రోజా కావచ్చు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఆయన టీటీడీ చైర్మన్గా చేశారు కదా. సో వీళ్ళందరూ దర్శనానికి సంబంధించిన దాంట్లో కొన్ని కోట్ల కుంభకోణం, అంటే లక్షల మందికి టికెట్లు బ్లాక్లో ఇచ్చేసారు అని చెప్పేసి, అలా దర్శనంకి ఒక్కొక్కరి దగ్గర 20,000 నుంచి 50,000 వరకు తీసుకున్నారు అది ఇది అని చెప్పేసి అన్నారు. సో ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు అనేది ఆధార్ కార్డు డేటాతో సహా సిస్టంలో ఎంట్రీ చేస్తారు కదా. మరి అటువంటిది ఈ విధంగా అఫ్కోర్స్ ఈ ఫైళ్ళతో పాటు కూడా కొన్ని చోట్ల సీడీలు లేదా ఈ యొక్క హార్డ్ డిస్క్లు ఇవన్నీ కూడా ధ్వంసం చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనం గుర్తించవలసిన అంశం అదే, పోనీ డేటాబేస్లో ఉండాలిగా ఇన్ఫర్మేషన్ అంతా కూడా, ఏం జరుగుతుంది అసలు? పోనీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఎంతో కొంత బీజేపీ వలన ఈ యొక్క కేసులన్నీ కూడా వెనకడుగు వేస్తున్నాయా అని అనుమానం కూడా ఉంది. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్య కేంద్రంలో ఉన్న బీజేపీకి రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంచి సంబంధాలు కొనసాగాయి. సో ఈ తరుణంలో వాళ్ళు అడిగి అడగకుండానే ఈయన మద్దతు తెలపడం కావచ్చు, అలాగే ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటిపోయిన తర్వాత కూడా వాళ్ళు అప్పులు ఇచ్చే ఈయన విధానం కావచ్చు. సో ఈ క్రమంలో ఆ పాత సంబంధాలు ఇంకా కంటిన్యూ అవుతా జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్లో, అంటే ఇప్పుడు వాళ్ళ నాయకులు కావచ్చు, అప్పుడు ఆ సమయంలో పనిచేసిన అధికారులు కావచ్చు, వాళ్ళకి అంత ఇబ్బంది రాకుండా ఏమైనా సరే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందా అనే అనుమానాన్ని కూడా కొంతమంది వ్యక్తపరుస్తున్నారు. సరే, ఎవరు ఎన్ని చెప్పినా ఇక్కడ అన్యాయాలు, అక్రమాలు, అవినీతులు జరిగినాయని చెప్పి ప్రస్ఫుటం. కాకపోతే ఇక్కడ సాక్ష్యాధారాలు అనేవి లేకుండా చేయటం కోసం ఈ విధంగా ఎక్కడికక్కడ ఈ యొక్క ఫైళ్ళను దగ్ధం చేయటం కావచ్చు. మరి ఇవన్నీ కూడా వారాంతాల్లో, అంటే వారాంతరాలు అంటే మామూలుగా వీకెండ్ అంటారు కదా, వీకెండ్ సమయాల్లోనే ఎందుకు చోటు చేసుకుంటున్నాయి అంటారు?
సో దీన్ని బట్టి ఇంకేమై ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇప్పుడు మనం చెప్పుకోవడానికి 4-5 ఘటనలే ఉన్నాయి, ఇక ముందు ముందు ఎన్ని ఉంటాయో అది ఎవరికి అంతు చిక్కట్లా. సో మరి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి ఈ అవినీతిని వెలికి తీయటమే సరిపోతుంది. కానీ ఇక పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసేది ఎలాగనుకుంటే అట్లా ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ అలాగనే పరిపాలన నేను ప్రక్కన పెట్టలేదు అనుకోండి, ఒక పక్కన రాజధానికి నిర్మాణానికి సంబంధించి కానీ మరో పక్కన పోలవరం సమీక్షించడం కావచ్చు, అలా అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారాన్ని కూడా ఖచ్చితంగా తేల్చాలి. ఏ మాత్రం కూడా ఇక్కడ ఉపేక్షించే పరిస్థితి ఉండదు, ఎవరైనా సరే, ఇక వారు లేదు వీరు లేదు. సో ఈ విధంగా వీళ్ళు ఆ అవినీతి పైన వెలికితీయటమే కాకుండా సొంత పార్టీ నేతలు కూడా, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ నేతలు కూడా ఎక్కడా కూడా అక్రమాలకి అవినీతికి పాల్పడకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం మన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఫైళ్ళు దగ్ధం ఎపిసోడ్స్లో మీరు గమనించవలసిన అంశాలని చెప్పేసి ఇప్పుడు నేనైతే ప్రస్తావించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.